అధికార పార్టీకి చెందిన భూ బకాసురుల ఆగడాలకు అంతే లేకుండా పోతోంది. వాగులు, వంకలు, చెరువులు దోచేసుకున్న వైకాపా అక్రమార్కులు ఇప్పుడు ఏకంగా శ్మశానాలు, కొండల్ని కబ్జా చేసేందుకు యత్నిస్తున్నారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో మంగళమాన్యానికి చెందిన శ్మశాన వాటికను వైకాపా పార్టీకి చెందిన నాయకులు డోజర్, జేసీబీలతో చదును చేశారు. పక్కనే ఉన్న కొండను కూడా ఆక్రమించేందుకు ప్రయత్నించారు. అడ్డుకున్న తమపై బెదిరింపులకు దిగుతున్నారని స్థానికులు వాపోయారు. దీనిపై పలుమార్లు ఆందోళనలు చేసినా, అధికారులకు ఫిర్యాదులు చేసినా చర్యలు తీసుకోలేదని మండిపడ్డారు.
శ్మశాన వాటిక ఆక్రమించి శ్మశానాన్ని పడగొట్టి శ్మశానంలోనే బిల్డింగ్లు కట్టి నాకేం చేసుకుంటారో మిమ్మల్ని మిమ్మల్ని కూడా ఏం చేస్తానో అని చెప్పి రోజుల బండితో కూడా ఈ జనాన్ని నెట్ట నెట్టి మిమ్మల్ని దీంట్లోనే బూడుతానని చెప్పేసి అధికార పార్టీ నాయకులు అండ చూసుకొని కబ్జా చేయడానికి సిద్ధమయ్యాడు. కొండ కొండ కూడా రాళ్లు కూడా పగలగొట్టి దొల్లిచ్చి అని అన్ని కూడా సదరం చేస్తా ఉన్నాడు. మేము ఇటువంటి కబ్జాలు గతంలో ప్రభుత్వాలు ఉంటే కూడా ఎప్పుడు కూడా ఇటువంటి జరగలేదు. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని కబ్జాలు జాస్తిగా అన్ని పక్కల అన్ని ఏరియాల్లో కూడా కబ్జాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం వస్తే మాత్రం జనం బతికే పరిస్థితి లేదనేది మేమందరం అనుకుంటున్నాం.
పది తరాల నుంచి ఇక్కడ శ్మశాన వాటికలు పెద్దోళ్ళందరినీ దానం చేస్తున్న శ్మశానాన్ని ఆక్రమించుకోవడానికి వచ్చారు. ఇప్పుడు ఎవరికి రైట్స్ ఇచ్చారు? ఇంతకుముందు గతంలో లేని రైట్స్ ఇప్పుడు ఎలా వచ్చాయి? ఆ కాగితాలని డాక్యుమెంట్ దొంగ కాగితాలుగా సృష్టించి వాళ్ళు మా పొలం అని చెప్పి వచ్చారు. కానీ మేము ఇక్కడ కాపలాదారులుగా నైట్ పగలు తిరుగుతూ అందరి ఇరుకు ఇబ్బందులు పడుతున్నాము. వైఎస్ఆర్ పార్టీ అధికారులు ఉన్నారని చెప్పి వాళ్ళు దౌర్జన్యానికి దిగారు. ఎవరైతే అడ్డం వస్తారో వాళ్ళు నెట్టేస్తాము, డోజర్ పెట్టి నెట్టేద్దామని చెప్పి అని భయభ్రాంతులు చేస్తున్నారు.
అది ఎప్పటి నుంచో మా పూర్వీకుల కాలం నుంచి ఉన్న శ్మశాన వాటికను ఈ రోజు ఎవడో ఒకరు వచ్చి మేము కొన్నాము, మాకు రిజిస్ట్రేషన్ అయింది, మీరు ఖాళీ చేయండి, జేసీబీని తీసుకుని వచ్చి గలబా చేస్తున్నారు. ఏడు కులాలకు సంబంధించిన శ్మశాన వాటిక అండి అది. దానికోసం మనం మేము పోయి అడ్డపడితే మా మీద కొట్టడానికి వచ్చారండి. మా శ్మశాన వాటికి సంబంధించిన కాంపౌండ్ వాల్స్ రాళ్లను కూడా తొలగించారు. ప్రభుత్వ అధికారులకు అందరికీ అర్జీలు ఇచ్చినా గానీ మాకు ఎటువంటి సమాధానం దొరకడం లేదు.